హాయ్ అండి, welcome to Allari Aadya YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి సండే రోజు. సండే అంటే ఫండే. మేము అందరం కలుసుకొని నాగార్జున సాగర్ దగ్గర గేట్లు ఎత్తారంటే చూద్దామని వెళ్తున్నాం ఫ్యామిలీ అంతా కలిసి. సేమ్ శ్రీశైలం అయిన బ్యాచ్ ఇది అండి. శ్రీశైలం అంతకుముందు వెళ్ళాము, ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, తెలియని వాళ్ళైతే వెళ్ళి చూడండి. మాది జాయింట్ ఫ్యామిలీ, 5 మెంబర్స్, బ్రదర్స్, మా ఆయన వాళ్ళు, ఆద్య వాళ్ళ ఫాదర్ వాళ్ళు, అందరం కలిసి వెళ్తున్నాము. వర్షం పొద్దున ఉండడం వల్ల వెళ్తామా వెళ్ళమా వెళ్తామా వెళ్ళమా అనే దాంతో మాకు 12 అయిందండి ఇంటి దగ్గరనే. కొంచెం ఎండ వస్తే వెళ్దామనేసి అందరం మళ్ళీ రెడీగానే ఉన్నాం కదా అనేసి అప్పటికప్పుడు మళ్ళీ తయారై వచ్చేసినాం. అవుటర్ ఎక్కామండి. అవుటర్ ఎక్కి నాగార్జున సాగర్ వెళ్తున్నాము. వెదర్ కూడా చాలా కూల్గా, కొంచెం లైట్గా ఎండ మంచిగా ఉందండి, కరెక్ట్ ఉంది వెదరు. 3 అవర్స్ అండి. మేము ఉప్పల్ సైడ్ ఉంటాం, మా దగ్గర నుంచి 3 అవర్స్ పట్టింది. పిల్లలు ఒక కార్లా, మగవాళ్ళు ఒక కార్లా, లేడీస్ ఒక కార్లా, ఒక బ్యాచ్. మా ఆద్య పిల్లల దాంట్లోకి మా దాంట్లోకి రౌండ్స్ వేస్తూనే ఉంటుంది. ఇక్కడ మేము వెళ్తుంటే దగ్గరకు వచ్చాక ఇక్కడ ఈ డేరాలు కనబడినాయి, చేపలు లైవ్ ఫిష్ అప్పటిదప్పుడు కట్ చేసి ఫ్రై చేసి, ఫ్రై అంటే ఫ్రై, పులుసు అంటే పులుసు చేసి ఇస్తున్నారు. చాలామంది ఆగి తింటున్నారు. మేము వెళ్ళేసరికి దగ్గర దగ్గర 3 అట్లా అయిందండి. 12కి స్టార్ట్ అయితే ఇక తినేసి వెళ్దాం, దగ్గరికి వెళ్తే హోటల్స్ ఉన్నాయని ఇక్కడ హోటల్స్ చూస్తున్నాము. ఎక్కడ చూసినా ఏం లేవు. ఒక తెలంగాణ టూరిజం హరితవనమో ఏదో హోటల్ ఉంది, అది రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్దాం అనేసి వెళ్తున్నాము. ఇక అంత లేట్ అయింది కదండి, తిని వెళ్తేనే మంచిగా చూడగలుగుతాం. ఇది ఆ హోటల్ ముందు వ్యూ అండి, చాలా బాగుంది. ప్రశాంతమైన వాతావరణం, చెట్లు, ముందట కృష్ణా నది, అసలు ఎంత బాగుందో హోటల్ మాత్రం. లోపల మెయింటెనెన్స్ ఎంతకంతే ఉంది కానీ బయట బాగుంది వ్యూ చూడడానికి. వ్యూ మాత్రం చాలా బాగుందండి. మాకు ఇక్కడ వర్షం లేకపోతే కొంచెం తొందరగా వెళ్తే పిల్లలు అక్కడ ఆడుకోనికి చాలా ఉండే, ఆ ప్లేస్లో ఆడుకునేటోళ్ళు. కానీ మాకు టైం లేక అప్పటికే 3-3:15 అయింది కాబట్టి పిల్లల్ని ఎటు వెళ్ళనీయలేదు. ఇక్కడ బుద్ధుడు మాత్రం చాలా బాగున్నాడండి. ఇది హోటల్ లోపల అండి. ఇక్కడ మాధ్య లెగ్ పీస్ వేసుకుంటుంది కానీ తినది, తింటుంది. ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా వ్యూ అదిరిపోయింది. ఫొటోస్ కొన్ని పిల్లలందరూ ఫొటోస్ దిగారు. మేము కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము. కృష్ణానది దగ్గర ఉంది కాబట్టి చాలా బాగుంది హోటల్ వ్యూ అంతా.
మబ్బు, ఎండ లైట్గా అన్నీ మంచిగా ఫోటోకి అయితే మంచిగా పనికొస్తుందండి వ్యూ అంతా. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి ఒడిలో చాలా బాగుంది ఆడ. ఇక మళ్ళీ తినేసి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ వచ్చేసి ఇది మెయిన్ గేటు, అంటే గేట్ల పైన రోడ్డు ఉంటుంది కదా, గేట్లు ఎత్తిన దగ్గర అక్కడికి వెళ్దామని మా బావకు తెలిసిన వాళ్ళు ఉంటే పర్మిషన్ తీసుకొని వెళ్తున్నాం మేము. ఇది కట్ట మీద రోడ్డు, మళ్ళీ డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి ఇది ఒక రోడ్డు అంట. ఇటు అడవి, అటు కృష్ణానది, మధ్యలో రోడ్డు కట్ట మీద చాలా బాగుంది. ఇది కూడా సన్సెట్ కూడా అదిరిపోయింది. అదే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది వ్యూని. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, అంటే డ్యామ్ పైకి వెళ్ళడానికి గేట్లు ఎత్తుతారు కదా, దాని దగ్గరికి వెళ్ళి చూడడానికి. ఇక్కడ కూడా పోలీస్ చెకింగ్ అది ఉండే, చేసి లోపలికి వెళ్ళాము. ఇక్కడ కూడా వ్యూ అదిరింది. అదంతా కరెంటు తయారవుతుందంట అండి. ఎటు చూసినా వ్యూ మాత్రం అద్దరిపోయిందండి. మీకు వీడియోలో తెలియట్లే కానీ మాకు బయట నుండి మస్తు అనిపించింది వ్యూ మాత్రం. వచ్చేసినామండి గేట్ దగ్గరికి. నేనైతే ఫస్ట్ టైం ఇది. అన్ని నీళ్ళు 20 గేట్స్ ఎత్తారు. అసలు ఎంత బాగా అనిపించిందో. రెయిన్బో కూడా వచ్చిండే, మీకు దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగే అసలు అద్దరిపోయింది. కింద ఇక్కడ కూడా కొంతమంది వెళ్ళి అక్కడ దగ్గర నుంచి చూసి వస్తున్నారు. అది కూడా ఇంకో పర్మిషన్ తీసుకోవాలంట. ఇక మేము చిన్నపిల్లలు వద్దులే వెళ్ళు అనేసి వెళ్ళలేదు. కానీ ఇక్కడ నుండి కూడా అద్దరిపోయింది. ఇది కూడా అంతా కరెంటు తయారయ్యేది అనుకుంటా అండి. మాలాగానే చాలామంది పర్మిషన్ తీసుకొని సండే రోజు వెళ్ళొద్దాం పిల్లలతో అనుకొని చాలామంది వచ్చారు. ఒక పాల సముద్రం చూసినట్టు అనిపించిందండి. వాటర్ గ్రీన్ కలర్ ఉంటాయి, కానీ ఇక్కడ ఇంత ఫోర్స్ తోటి పైకి పడుతున్నాయి కాబట్టి మన పాల సముద్రంలానే అనిపించింది. పాలే పొంగి పొర్లుతున్నట్టు అనిపించింది. ఇక్కడ ఈ వాటర్ చూసారా, మేము ఇట్లా ఒకటి ఏదన్నా తాడుకు చిన్న బాటిలో బకెట్ కట్టి ఇట్లా అందుకుంటే అందేటట్టు ఉన్నాయి. బ్రిడ్జి మొత్తం పైకి వచ్చేసినాయి వాటరు, అందుకే గేట్లు ఎత్తారు కదా, ఇట్లా అందుకునేటట్టు ఉన్నాయండి వాటర్ మాత్రం. అసలు ఎంత లోతు ఉంటుందో కూడా తెలియదు కానీ మనం ఇట్లా ముట్టుకుంటా అంటుకునేంత పైకి వచ్చినాయి వాటరు. ఎంతసేపు చూసినా చూస్తూనే ఉండబుద్ధి అయిందండి. ఫస్ట్ టైం అంత దగ్గర నుండి ఓపెన్ చేస్తే దగ్గర నుంచి చూడడం. బయట వ్యూ నుంచి ఎన్ని గేట్లు ఎత్తితే చూసే వ్యూ పాయింట్ దగ్గర నుంచి చూసినాం అంతకుముందు, కానీ ఇంత పైకి వచ్చి దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు.
చూసారా అండి, ఆద్య కూడా సేమ్ పాలే అనిపించిందంట. పాలు నానా పాలు అంటుంది. ఇక్కడ వాటర్ చూసారా, కింది ఆ బ్రిడ్జి కింది నుండి వెళ్తున్నాయి ఇవి. ఎంత లోతు ఉంటుందో కానీ మాకైతే ఇట్లా పైన అందుకునేటట్టే ఉన్నాయి. ఎటు చూసినా వాటరే అండి. చాలామంది ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు. అదురుతుంది ఆ వాటర్ ఫోర్స్కి బ్రిడ్జ్ అది అక్కడ అదురుతుందండి. సౌండ్ కూడా విపరీతమైన సౌండ్ వచ్చింది. చూసారా, సౌండ్ కూడా అదిరిపోయింది. ఒక్కొక్క గేట్ దగ్గర నుంచి ఇంకొకటికి ఇట్లా వెళ్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఎంతసేపు చూసినా ఇంకొంచెంసేపు చూడాలని అనిపించింది. రెయిన్బో కూడా మంచిగా కనబడిందండి ఆడ. ఈ వాటర్ అయితే అందుకునేటట్టే ఉన్నాయండి, అందుకే ఎన్నిసార్లు వెళ్ళి చూశాను నేను. ఇక ఫ్యామిలీ అందరు వెళ్ళినాం కాబట్టి పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేసిళ్ళు. అదే అడుగుతున్నా నేను, ఎలా అనిపించింది అంటే ఫుల్ హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం దగ్గర నుంచి చూసినామని వాళ్ళు కూడా చెప్తున్నారు. రెయిన్బో కూడా చాలా బాగా అనిపించింది అండి. రెయిన్బో చూస్తే మీకు కూడా కనబడి ఉంటుంది ఇక్కడ. ఇగో ఇక్కడ రెయిన్బో ఉంది కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా బయట నుంచి లైవ్లో చూస్తే గ్రావిటీకి ఫోన్ లోపలికి వెళ్ళిపోతుందేమో అని భయం అయిపించిందండి. అంత ఫోర్స్ తోటి వచ్చినట్టు అనిపించింది. అందుకే కొంచెం డీప్గా తీయలేకపోయినా. మా వాళ్ళు మొత్తుకుంటుండే గ్రావిటీ ఎక్కువ ఉంటుంది ఈడ, ఫోన్ లోపల పడిపోతుంది, తీయకు తీయకు అనేసి. ఎన్ని గేట్లు అంటే అన్ని గేట్ల దగ్గర నుంచి చూసేసినాం, వీలైన అన్నీ చూసేసి ఇక వెళ్ళిపోదాం, ఎంతసేపు చూద్దాం, అక్కడ వ్యూ పాయింట్ చూద్దాం అనేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ. వదిన మరదలు కలిస్తే మాత్రం మంచిగా ముచ్చటేసుకుంటారండి. ఇక్కడ అదే చూస్తున్నారు వీళ్ళు. అందరూ బాగా కలిసి ఉంటారు మా ఇంట్లో.
మనుషులతోటి కట్టిన ఒకే ఒక డ్యామ్, మనుషులతోటి కట్టింది. మనుషులతోటి అంత స్ట్రాంగ్ కట్టిల్లంటే నిజంగా గ్రేట్ అండి. ఇది వ్యూ పాయింట్ అండి. అంటే ఫొటోస్ దిగి మొత్తం దగ్గర నుంచి చూసినట్టు అన్ని గేట్లు కనబడేలా ఇది వ్యూ పాయింట్ అంట. ఇక్కడికి వచ్చాము అందుకే. మన ఒక సముద్రంలో అలల తాకిడిలాగా అనిపించిందండి నాకు ఇవి చూస్తే. రాళ్ళు మాత్రం చాలా తెల్లగా వాటర్ ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా వ్యూ అదిరిందండి. ఓపెన్ ఉంటే అలల దగ్గరికి వెళ్తే బాగుండు అన్నట్టు అనిపించింది, అంత బాగా వచ్చినాయి అలలు కూడా. ఇక్కడ ఈ చెట్టు అయితే కింద నుంచి రావి చెట్టు ఏర్లు బయటకు వచ్చి అది కూడా ఒక అద్భుతంలాగే అనిపించింది మాకు అక్కడ. ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా ఒకటి గుర్తుండిపోతుంది, ఇంతమంది ఫ్యామిలీ కలిసి వచ్చాం కదా అని మేము కూడా ఒక ఫోటో తీయించుకుందామని ఇక్కడికి వచ్చాము. 20 గేట్లు ఎత్తారండి. ఎంత బాగా అనిపించిందో ఇక్కడ నుంచి చూస్తే. నిజంగా మేము అక్కడికి వెళ్ళి చూసి వచ్చినామా లైవ్లో అన్నట్టు అనిపించింది. మళ్ళీ ఇక్కడికి వచ్చి అవి చూస్తుంటే అంత ఫీల్ అనిపించలే. దగ్గర నుంచి ఆడ చూసినాం కాబట్టి ఇక్కడికి వచ్చినాక లైట్గా అనిపించింది. రెగ్యులర్గా అయితే ఇక్కడ నుంచే చూసి వెళ్ళిపోవాలి కదా, మేము అక్కడికి వెళ్ళి చూసాం కాబట్టి ఆ ఫీల్ వేరే ఉండే. కృష్ణమ్మ పరవళ్ళు దొక్కింది అంటారు కదా, అలా ఉంది మాకు ఈ సీన్ చూస్తుంటే. ఇక్కడ మస్తు వాటర్ అండి. ఇన్ని వాటర్ ఎక్కడి నుండి వస్తాయి, ఎక్కడికి వెళ్తాయి. నాకు ఇప్పటికే చీకటి అయిపోయింది. పక్కన ఏందో జలపాతాలు ఉంటాయంట కానీ మాయిపోద్ది అంటారు కదా, ఎక్కువ టైం లేకుండే నైట్ అయిపోయింది. మళ్ళీ మండే మళ్ళీ రెగ్యులర్గా అందరి వర్క్స్, స్కూల్స్, కాలేజీ, జాబు అన్నీ ఉంటాయి కాబట్టి ఇక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మధ్య వ్యూ చూసుకుంటూ వస్తున్నాం ఇంటికి. ఇంటికి వచ్చే ముందు అప్పటికే 9 ఏమో అయింది. సిటీకి కొంచెం దగ్గర ఉండే అక్కడ ఆగేసి పిల్లలు టిఫిన్ చేశారు. మేము 3కి అట్లా తిన్నాం కదా, మాకు తినబుద్ధి కాలేదు. టీ తాగుదామని మేము టీ తాగుతున్నాం, పిల్లలు మాత్రం టిఫిన్ చేస్తున్నారు ఇక్కడ. ఇక వెళ్ళగానే కారు పడుకుంటారు అనేసి టిఫిన్ తినబెట్టినాం. ఇంటికి వెళ్ళామండి. వెళ్ళేటసరికి 10, 10:30 అయింది. ఇది అండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.